చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో జరిగిన మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు, అదనపు కలెక్టర్ నగేష్ తో హాజరయ్యారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లాకు సంబంధించి 30 కోట్ల రూపాయలు, నియోజకవర్గానికి సంబంధించి 2 కోట్ల 88 లక్షల రూపాయల చెక్కులు అందజేశారు. చిన్నశంకరంపేట మండలంలోని కోరిపల్లి గ్రామానికి చెందిన లబ్ధిదారులకు పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనంగా మరోసారి రాష్ట్రంలోని 3,50,000 స్వయం సహాయక మహిళా సంఘాలకు 304 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలను ప్రభుత్వం అందించనుందని, ఇందుకు గాను మంగళవారం ఒకరోజు రాష్ట్ర వ్యాప్తంగా వడ్డీ లేని రుణాలను మూడో విడత అందజేసేందుకు శ్రీకారం చుట్టిందన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సార్లు వడ్డీ లేని రుణాలను ఇచ్చిన విషయం తెలిసిందేనన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళలను కోటీశ్వరులుగా చేస్తామని, వారి కళ్ళ మీద వారిని నిలబడేలా తీర్చిదిద్ది కుటుంబాలను అభివృద్ధి చేసుకునేందుకు, తద్వారా మహిళలు ఆర్థికంగా ఎదిగి స్వయం సమృద్ధి సాధించేందుకు చర్యలు తీసుకుంటామన్న ప్రజా ప్రభుత్వ హామీ మేరకు మహిళలకు అన్ని రంగాల్లో అవకాశాలు కల్పిస్తుందన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించిందన్నారు. మహిళా సంఘాలకు, పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్స్ కుట్టే పనిని అమ్మ ఆదర్శ పాఠశాల పనులను అప్పగించిందన్నారు. బ్యాంకు లింకేజీ ద్వారా రుణాలను కల్పించడం, ఇటీవల కాలంలో పెట్రోల్ బంకుల నిర్వహణను కూడా మహిళలకు అప్పగించిందని, అంతేకాక ప్రతి జిల్లా కేంద్రంలో ఎంపిక చేసిన ప్రాంతాల్లో మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయడమే కాకుండా వికలాంగులు, జెండర్ సమస్యల కోసం సామాజిక కార్యక్రమాల నిర్వహణకు గ్రామ సంఘాలకు, మండల సమైక్యాలకు భవన నిర్మాణం వంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ఇందులో భాగంగానే ప్రతి సంవత్సరం మహిళలకు వడ్డీ లేని రుణాలను పెద్ద మొత్తంలో ఇస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ దామోదర్, రామాయంపేట, నిజాంపేట, చిన్నశంకరంపేట ఎంపీఓలు Indira, Ashok, Ramulu, Jangarai, society chairman Srinivas Reddy, Congress party మండల అధ్యక్షులు సాన సత్యనారాయణ, గోపాల్ రెడ్డి, సిద్ధరాములు, పుల్లారావు, సుధాకర్, మోహన్ నాయక్, రాజాసింగ్, రామచంద్ర, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను తల్లి. మరి మీ అందరికీ తెలుసు, మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, మన ఇందిరమ్మ రాజ్యం అంటే మహిళల రైతుల పక్షపాతి ప్రభుత్వం. మరి మేము ఏదున్నా మహిళల అభివృద్ధి కోసమే ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. మరి గతంలో మీకు తెలుసు, బతుకమ్మ చీరలు అని చెప్పి చీరలు ఇచ్చారు. కనీసం పొలాల కాడ పందులు రాకుండా కట్టుకుందామంటే దాన్ని కూడా పనికిరాదు. అంటే అంత ఘోరమైన చీరలు ఇచ్చిన పరిస్థితి గతంలో. అట్లాంటిది ఇవాళ మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరల పథకం, మంచి ఇందిరమ్మ చీరలు అందరూ కనిపిస్తూ ఉన్నాయి, బ్రహ్మాండంగా చెమకాయిస్తున్నాయి. కాబట్టి మరి మా మహిళలకు ఇందిరమ్మ చీరలు అనే పథకం ద్వారా అందరు కూడా చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరి ఇదే కాదు, గత 10 ఏళ్లల్లా మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేస్తాం, దళిత బంధు ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం, అది ఇచ్చేస్తాం అని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పి మరి ఓట్లు రాగానే రావాలా, మరి ఓట్లు అయిపోతే మళ్ళీ కనిపించదు. వాళ్ళు చేసిన పద్ధతి ఇది 10 ఏళ్లలో. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవాళ రేషన్ కార్డులు కానివ్వండి, మరి మహిళలకు ఫ్రీ బస్సు కానివ్వండి, ఫ్రీ కరెంట్ కానివ్వండి, మరి సన్నబియ్యం వస్తున్నాయి మీ అందరికీ.
ఇవాళ మరి మా మహిళలు బాగుండాలా, అందరూ మంచిగా తినాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ సన్నబియ్యం కూడా ఇస్తా ఉన్నాం. మరి గత 10 ఏళ్లల్లా కనీసం మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలేదు. మనకు సన్నబియ్యం లేదు, ఏం లేదు, ఉన్న దాంట్లో కమిషన్లు ఆరం చేయాలా, ఏడ చూసినా అవినీతి. ఇంతకుముందు ఏ ఆఫీసర్ దగ్గర పోయినా అవినీతి ఉంటుండేనా లేదా? పైసలు లేకుండా పని అవుతుండేనా ఇంతకుముందు? ఇప్పుడు ఇవాళ ఒక్కోళ్ళన్నా రూపాయి తీసుకుంటురా? తీసుకుంటురా? ఏడన్నా తోలు తీస్తే బిడ్డ అని చెప్పి. కాబట్టి నేను ఏదున్నా అంటే నేను ఒకటే, మా ప్రజలు, మా మహిళలు, మీ అందరూ బాగుండాలా, నేను ఏదైతే మీ కుటుంబ సభ్యుడిలా ఉంటా అని మాట చేయాలా? మహిళలు, మా కుటుంబ సభ్యులు బాగుండాలని ఒక ఉద్దేశంతో ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. గత 10 ఏళ్లల్లా మరి ఒక్కసారి కూడా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కసారి కూడా రాలే, మన మెదక్ నియోజకవర్గంకి రాలే, మన ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాలే, మన మెదక్ చర్చికి రాలే, ఏడికి రాలే 10 ఏళ్లల్లా. ఎన్నికలు రాగానే 3-3 సార్లు రావాలా, 4-4 సార్లు రావాలా, మైనంపల్లి రోహిత్ ఓడగొడదామనే ఒక ప్రయత్నం చేయాలి. ఇది వీళ్ళు చేసింది. కానీ మన ప్రభుత్వం వచ్చినాక మరి మన రేవంత్ అన్న, మన ముఖ్యమంత్రి గారు 2 సార్లు, రెండేళ్లల్లా 2 సార్లు మన మెదక్ నియోజకవర్గంకి రావడం జరిగింది. తీసుకొని వచ్చి అలా బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన శంకరంపేట మండల్ కానివ్వండి, మన గ్రామాలు కానివ్వండి, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ రెండేళ్ల వ్యవధిలోనే మనం చేసుకున్న కార్యక్రమాలు. ఇంకా చాలా కార్యక్రమాలు భవిష్యత్తులో అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మరి ఇవన్నీ కూడా మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం, ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఒక్కొక్కళ్ళ నెత్తి మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసి ఎత్తుకుపోయాడు. మొత్తం ఈ మొత్తం ప్రభుత్వాన్ని అప్పులపాలు చేసేసిండు, మన రాష్ట్రాన్ని అప్పులపాలు చేసేసిండు. అయినప్పటికీ కూడా మరి ఇవన్నీ కూడా మీకోసం చేసుకుంటూ పోతా ఉన్నాం. మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ 80-90% మందికి అయింది. ఏనో ఒకరికో ఇద్దరికో ఏదో సాంకేతిక లోపాల వల్ల కాకపోయి ఉండొచ్చు, కానీ 80-90% మందికి అయితే అయింది కదా రైతు రుణమాఫీ. కాబట్టి ఇవాళ వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మీకోసమే చేస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదం, మీ దీవెన, మీ దయ ఎప్పటికి ఇట్లనే ఉండాలా, ఉంటే మీకోసం గట్టిగా పనిచేస్తా, మీ ఇంట్లో కుటుంబ సభ్యులా పనిచేస్తా అని చెప్పి ఇంకొకసారి మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన మా మహిళా సోదరుమణులకు, మా నాయకులకు, మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుని ముగిస్తాం.
మరి అధ్యక్షత వహించిన ఈ సమావేశం చేసిన ఇతరులు, ఎంపీడీఓస్, గ్రామ సంఘాలు, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్స్, మండల సమాఖ్య సభ్యులు, జిల్లా సమాఖ్య ఆఫీస్ బేరర్స్, ఇతర IT సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా 6 గ్యారెంటీల ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. 6 గ్యారెంటీలు కూడా అన్నీ కూడా పురోగతి సాధించుకుంటూ మరి దానిలో ప్రతి గ్యారంటీలో కూడా మహిళల యొక్క పురోగతిని, వాళ్ళ సాధికారతను, వాళ్ళ అభివృద్ధిని కాంక్షించుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. అందులో భాగంగానే మరి గత 3 రోజులుగా మనం కాన్స్టిట్యూన్సీలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, సుమారుగా 1,00,000 60,000 మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద కూడా మనం సుమారుగా 53,000 శారీస్ కూడా మనకు మహిళా శక్తి వారికి పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముగించక ముందే మరి ప్రభుత్వం గతంలో ఎన్నో రుణాలు తీసుకున్నారు, స్వయం సహాయక గ్రూపుల వారు కావచ్చు, సభ్యులు కావచ్చు, వారు రుణాలు పే చేయకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అని గతంలో జిల్లాలో మొత్తం కూడా సుమారుగా 30 కోట్ల రూపాయలు రుణం ఏదైతే ఉందో దాని మీద వడ్డీని మొత్తం కూడా మాఫీ చేసుకుంటూ మేము అకౌంట్ వేయడం జరిగింది. మరి ఈరోజు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా సుమారుగా జిల్లా మొత్తంలో కూడా 2.88 కోట్లు, అంటే మన శాసనసభ నియోజకవర్గంలో 2.88 కోట్లు మొత్తం కూడా ఈరోజు మన మెదక్ శాసనసభ నియోజకవర్గంలో వాళ్ళ వాళ్ళ అకౌంట్లో ఆ వడ్డీ మొత్తం కూడా మీకు రియంబర్స్ అవుతా ఉంది. ఇప్పుడు గంట గంట సేపట్లో మీ మీ అకౌంట్లోకి 2.88 కోట్ల రూపాయలు మీ వడ్డీని మొత్తం కూడా గౌరవ శాసనసభ చేతుల మీదుగా మీ అకౌంట్లో జమ అవుతుంది. అయితే ఇదే రోజు మన నర్సాపురం శాసనసభ కావచ్చు, ఆంధ్ర శాసనసభలో ఉన్న 3 మండలాలు కావచ్చు, నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీలో కూడా ఒక మండలం కావచ్చు, అదేవిధంగా మనకు దుబ్బాక కాన్స్టిట్యూన్సీలో ఉన్న రెండు మండలాలు కావచ్చు, గజ్వేల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న 2 మండలాలు కావచ్చు, మొత్తం 20 మండలాలకు సంబంధించింది కూడా ఈ రోజు సుమారుగా 9 కోట్ల రూపాయలు కూడా జమ అవుతా ఉంది. మరి ఈ అవకాశంలో అంటే ప్రభుత్వము మొత్తం కూడా మహిళల పక్షాన్ని ఇస్తుంది. మహిళల కోసం మహాలక్ష్మి స్కీమ్ కావచ్చు, గృహలక్ష్మి స్కీమ్ కావచ్చు, అదేవిధంగా మనకు మహిళలకు మన బస్సుల మీద సుమారుగా జిల్లాలో 100 కోట్ల రూపాయలు వాళ్లకు ఖర్చులు లేకుండా, వాళ్లకు ఎటువంటి వాళ్ళకు భారం పడకుండా, టికెట్ లేకుండా సౌకర్యంతో సుమారుగా 4 కోట్ల సార్లు మహిళలు మొత్తం కూడా, మహిళా అక్కలు, చెల్లెలు, అమ్మలు అందరూ కూడా జిల్లాలో 4 కోట్ల టికెట్లు, 4 కోట్ల టికెట్ల ప్రయాణం చేసేసి 100 కోట్ల రూపాయలు ఎటువంటి హెచ్చించకుండా మీ మీ ఖాతాలోనే, మీ మీ జేబులోనే, మీ మీ పర్సులోనే ఉన్నాయి. ఇది మొత్తం కూడా ప్రభుత్వము 6 గ్యారంటీలో మీకు స్కీమ్లో మీకు పెడుతున్నది. అదేవిధంగా ఇదే కాకుండా మరి ప్రభుత్వం చేస్తున్న గృహజ్యోతి కార్యక్రమంలో కూడా మనకు విద్యుత్ వినియోగదారులకు సంబంధించేసి 200 యూనిట్ల లోపు బిల్లు ఉన్నట్టయితే దాంట్లో కూడా మనకు సుమారుగా 69 కోట్ల 19 లక్షల సబ్సిడీ కూడా మనకు జమ జరిగింది. అందులో మనకు మెదక్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించేసి సుమారుగా 46,137 మందికి గాను మొత్తం కూడా 28 కోట్ల 60 లక్షల రూపాయలు మీరు కూడా ఆదా చేయడం జరిగింది. అంటే ఎటువంటి ఖర్చు లేకుండా గృహజ్యోతి పథకం కింద వినియోగదారులు మొత్తం కూడా విద్యుత్ వినియోగించుకున్నారు. ఇది మొత్తం కూడా మీకు భారపడకుండా ప్రభుత్వమే తను మీకు పే చేయడం జరిగింది. కాబట్టి రైతు భరోసా కింద చూసుకున్నట్లయితే శాసనసభ నియోజకవర్గంలో సుమారుగా 86,236 మంది రైతులకు గాను మనకు 76 అంటే సుమారుగా 72 కోట్ల రూపాయలు మనకు మొత్తం కూడా రైతు భరోసా కింద ఫార్మర్స్కు చిన్న సన్నకారు రైతుల మొత్తాన్ని కూడా జరుగుతుంది. ఈ విధంగా 6 గ్యారెంటీలో భాగంగా ప్రభుత్వం మొత్తం కూడా అన్ని పేమెంట్ చేసుకుంటూ మహిళలు అన్ని రంగాల్లో అన్ని శాఖల్లో కూడా అభివృద్ధి చెందాలి, సాధికారత ఉండాలి. ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు కూడా మహిళ కనుక గట్టిగా ఉన్నట్లయితే ఆ కుటుంబం మొత్తం గట్టిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఒక మగ పురుషుడు మాత్రం గట్టిగా ఉంటే ఒకడు మాత్రం గట్టిగా ఉన్నట్టు, మహిళ విద్యావంతురాలైనా ఆర్థికంగా పురోగతి సాధించినట్లయితే ఆ ఇల్లు, ఆ వాడ, ఆ ఊరు మొత్తం కూడా బాగుపడుతుందని చెప్పేసి అని ప్రభుత్వం గట్టిగా కాంక్షిస్తుంది. కాబట్టి వారి కాంక్ష మేరకు ఈ రోజు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మరి చీరల పంపిణీ కావచ్చు, లేదా పెన్షన్లే కావచ్చు, లేదా ఈ రోజు ఇస్తున్న రుణమాఫీ సంబంధించిన రుణాన్ని దాని యొక్క ఇంట్రెస్ట్ వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాలకు విచ్చేసిన మరి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు గారి మీదుగా మీకు ఆ జిల్లా సమాఖ్యకు సంబంధించిన ఆ చెక్కును, అదేవిధంగా మండల సంబంధించిన చెక్కును మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకో.
ఉన్నత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మరి ప్రీతమ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే తలపెట్టారో ఆ కార్యక్రమాన్ని ఇలా ముందు తీసుకొచ్చిన మా young and dynamic MLA Mynampally Rohit గారికి, మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి దశలో మీకు వివరించి మరి అభివృద్ధి మహిళలు ఎలా కావాలని వివరించడానికి వచ్చిన అడిషనల్ కలెక్టర్ జేసీ గారికి, ఎంపీడీఓ గారికి, మా పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, మాజీ ఎంపీపీ అరుణ గారికి, గోపాల్ రెడ్డి గారికి, ఎంపీడీఓ గారికి, నా తోటి తాజా మాజీ సర్పంచ్ అందరి నాయకులకు, మా అక్క చెల్లెళ్ళు అందరు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి గతంలో మరి ప్రజా పరిపాలన వచ్చింది, గడీల పాలన అంతమై ప్రజా పరిపాలన వచ్చినాడు. మరి పేదింటి కళ ఎలా నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మా యంగ్ డైనమిక్ హీరో మా రోహిత్ గారు మరి సొంతింటి కళ మరి 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, విద్యుత్ ఫ్రీగా ఇవ్వలేదు. మీరు ఇదే కాకుండా రైతు రుణమాఫీ చేస్తా చేస్తా అని చెప్పి కూడా ఏనాడు కూడా ప్రభుత్వాలు రైతు రుణమాఫీని పట్టించుకోలేదు. వాళ్ళు చేసిన రుణమాఫీ కేవలం వడ్డీలకు సరిపోలేదు. కానీ ఒకేసారి 26,000 కోట్ల రైతు రుణమాఫీ చేసి దేశంలోనే మరి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మరి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అని నిరూపించుకుంది. మరి భవిష్యత్తులో కూడా మరి వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇచ్చి మరి మహిళలు మంచిగా ఉంటే ఇల్లు మంచిగా ఉంటుంది. మా ఎమ్మెల్యే సాబ్ ఊరికే చెప్తారు, మహిళలు గట్టిగా ఉంటే మన సంసారం మంచిగా ఉంటుంది. మహిళలకు రుణాలు ఇస్తే మరి ప్రతి రూపాయి పైసా పోకుండా కడతారు. అంటే మొగలు ఎక్కడో విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు, కానీ మహిళలు జాగ్రత్త పెట్టుకున్న ఉద్దేశంతో వడ్డీ లేని రుణాలు ఈ రోజు మనం మరి స్టార్ట్ చేసుకుంటున్నాం. మరి దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఎమ్మెల్యే గారికి మరి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మరి ప్రభుత్వం మంచుకుంటుందనే ఉద్దేశంతో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం కావచ్చు, మరి వడ్డీ లేని రుణాలు కార్యక్రమం కావచ్చు. మరి మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి కుటుంబంలోనూ ఒక కొడుకులాగా, ఒక తమ్మునిలాగా, ఒక అన్నలాగా అహర్నిశలు కాన్స్టిట్యున్సీని చుట్టుముడుతూ మరి ప్రభుత్వ కార్యక్రమాల్లో కావచ్చు, ప్రైవేటు ఎవరైనా చనిపోతే ఆ కార్యక్రమాల్లో కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళకు కూడా మరి తను ఎంత బిజీ బిజీగా తిరుగుతుందంటే దినమంతా మరి ప్రజల కోసం సమయం వెచ్చిస్తున్న మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మన రోహిత్ అన్న గారికి ప్రత్యేకంగా మనం అభినందనలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు అందరూ ఎంత ఎలక్షన్లో ఎంత కష్టపడ్డారో ఆయనకు తెలుసు కాబట్టి వాళ్ళ బాధలన్నీ తీర్చాలనే ఉద్దేశంతో మన మెదక్ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమము మహిళలను కోటీశ్వరురాల్ని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి మనం అందరము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ఎంతో రుణపడి ఉంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అక్క చెల్లెలందరికీ, మా వేదిక మీద ఉన్న
ఎమ్మెల్యే యువ నాయకులు మరి యువ నాయకులు చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంకు వచ్చిన మరి అడిషనల్ కలెక్టర్ గౌరవనీయులు నగేష్ గారు, ఎంపీడీఓ గారు, మరియు మాజీ ఎంపీపీ అన్న గారు, గోపాల్ రెడ్డి గారు, రాజిరెడ్డి గారు, అందరి మండల నాయకులకు మరి అందరికీ చాలా మంది నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రభుత్వం కాల క్రితం మరి మహిళలను ఏదైతే కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో అంచెలంచెలుగా మరి ఇలా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మా నాయకుడు మైనంపల్లి రోహిత్ గారి అధ్యక్షతన నాయకత్వాన మరి కొనసాగుతూ ఉన్నది. మరి ఈ రోజు చూస్తూ ఉన్నాం, మరి గత 80 ఏళ్ల చరిత్రలో మరి ఏదైతే ఉన్నదో మనిషికి ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇల్లు నిర్మించడం జరిగిందంటే ఈ ఏదైతే రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మా నాయకుని నాయకత్వాన మరి 3005 ఇండ్లు, 3500 ఇండ్లు మరి కట్టడం జరుగుతుంది. అది కూడా మా నాయకునికి ఒక విజ్ఞప్తి సార్, కొన్ని వాళ్ళు ఎవరైతే వృద్ధులు ఉన్నారో కట్టలేకపోతుర్రు. మరి గతంలో కూడా చెప్పారు మీరు, ఏదైతే ఆ గుత్తదారులు చూసి శాతగాని వృద్ధులు ఏవైతున్నాయో ప్రతి గ్రామంలో ఒక 2-3 ఇండ్లు ఉన్నాయి సార్, మరి అది గుత్తదారులు పిలిపించి కట్టే విధంగా ఏర్పాటు చేస్తారని మా నాయకుడిని కోరుకుంటా ఉన్నాం. మరి ఏదైతే ఇప్పుడు మహిళలు దీన్ని చూసుకొని మరి ఏదైతే ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మరొకసారి అందరికీ పేరు పేరున వచ్చిన డాక్టర్ మహిళలు కానీ అధికారులు కానీ నమస్కారం.